ఇప్పుడు మీరు చూస్తున్నది మనము జవహర్ కాలనీ క్రాస్ రోడ్ నుంచి ఇటు తిరుమల బారు రోడ్లో వస్తున్నాం మనము. చూడండి, ఇక్కడ రైట్ సైడ్ క్రాస్ అవుతున్నాము. ఇక్కడ శివాలయం ఆర్చ్ ఉంటుంది. ఇది స్ట్రైట్గా స్నేహనగర్ కాలనీలోకి వెళ్తుంది. మీరు చూస్తున్నది కూడా అదే దారి. కొంచెం ముందుకు వెళ్ళగానే లెఫ్ట్ సైడ్కు శివాలయం టెంపుల్ ఉంటుంది, చాలా పెద్దది. అలాగే ఎస్వి కన్వెన్షన్ హాల్ ఉంటుంది. కొత్తగా దాని పక్కనే ఒక స్కూల్ కూడా పడ్డది, చైతన్య కాలేజ్ ఏదో స్కూలు, శ్రీ చైతన్య స్కూలు. ఇదే అదే టెంపుల్, శివాలయం. బాగుంటుంది టెంపుల్, చాలా పెద్దగా ఉంటుంది. మనం భద్రకాళి గుడికి వచ్చేసాము. భద్రకాళి గుడిలో కాళ్ళు కడుక్కున్న తర్వాత మనము గుడి లోపలికి వెళ్ళడం జరిగింది. గుడి లోపల కూడా అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఒక 10 నిమిషాలు హారతి వస్తున్నారు, తీసుకోండి. భద్రకాళి అమ్మవారి హారతి. జై భద్రకాళి మాతాకి జై, జై భద్రకాళి మాతాకి జై అంటూ భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడం జరుగుతుంది. భద్రకాళి టెంపుల్ అనేది ఇప్పుడు తెలంగాణలోనే ప్రసిద్ధిగాంచిన టెంపుల్గా రోజుకు వేల సంఖ్యలో భక్తులు రావడం అనేది విశేషం. ఇక్కడికి మన తెలంగాణ రాష్ట్రాలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి సందర్శనార్థం వచ్చి భద్రకాళి అమ్మవారి ఆశీస్సులు తీసుకోకుండా ఎవరు కూడా వెళ్ళరు. మీరు చూస్తూనే ఉంటారు, ఎప్పుడన్నా వచ్చి మీరు చూడండి. ఎప్పుడు కూడా టూరిస్ట్ బస్సులతో కలకలలాడుతుంది భద్రకాళి టెంపుల్ ముందు పార్కింగ్లో. ఇక పండుగలప్పుడు అయితే చెప్పాల్సిన పనే లేదు. ఇప్పుడు మనం పక్కనే ఉన్న అభయాంజనేయ స్వామి దేవాలయానికి వెళ్దాము. పక్కనే అమ్మవారిది ఇక్కడ కుంకుమ పూజ కూడా చేసుకుంటారు. ఇప్పుడు చూస్తున్నది అదే.
తర్వాత మనకు గుడికి ముందు ఇలా దీపాలు, లక్ష దీపాలు అంటారు వీటిని. ఆ దీపాలు మహిళలు వెలిగించడం జరుగుతుంది. ఆ వత్తులు కూడా అక్కడే అమ్మడం జరుగుతుంది. అక్కడనే తీసుకుని అక్కడనే మనం ముట్టియవచ్చు. మీరు చూస్తున్నారు కదా ఎంత బాగా ఉందో. టెంపుల్ ముందు లోపలికి వెళ్ళే ముందు ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఎండాకాలం వచ్చేసింది కాబట్టి అమ్మవారికి ఉత్సవాలు ఒకటి ఒకటి ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి కాబట్టి భక్తులకు కూడా ఎలాంటి ఎండ తాకిడి తాకద్దనే ఆలోచనతో మొత్తం తడకల పందిరి కూడా వేస్తున్నారు. దాదాపు పూర్తి అయిపోయింది మొత్తము. మనం లోపలికి వెళ్దాం. మళ్ళీ ఒకసారి గుడి లోపలికి ధ్వజస్తంభం దగ్గరికి వెళ్దాము. చూడండి, ధ్వజస్తంభం నుంచి భక్తులను చూడండి. తర్వాత హనుమాన్ దేవస్థానం ఉంటుంది మనకు లెఫ్ట్ సైడ్కు. తర్వాత పక్కనే అమ్మవారి విగ్రహం చాలా పెద్దది. ఏదన్నా పూజలు పునస్కారాలు అయినప్పుడు ఇక్కడ కూర్చొని చేస్తారు. చూడండి, చాలా పెద్దది అమ్మవారి విగ్రహం. తర్వాత అలాగే మనం కొంచెం ముందుకు వెళ్తే శివాలయం కూడా ఉంటుంది. ఆ శివుని కూడా దర్శనం చేసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నంత కూడా గుడి వాతావరణం, గుడిలో ఉన్న వాతావరణము. ఇప్పుడు మరి కొద్ది క్షణాల్లో శివాలయానికి వెళ్దాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నంది. ఇప్పుడు మీరు చూస్తున్నది శివాలయము, భద్రకాళి గుడి లోపల ఉన్న శివాలయము. చూడండి. ఓకేనా? Thank you, thank you.